హలో అండి. నా పేరు నిరంజని. నేను గుంటూరులో ఉంటాను. నేను ఎంబీఏ కంప్లీట్ చేశానండి. ప్రెజెంట్ ఓడిఎంటీలో Digital Marketing Course నేర్చుకుంటున్నాను. లాంగ్ కెరీర్ గ్యాప్ తర్వాత ఆహ్, నేను ఏ కోర్స్ నేర్చుకుంటే బావుంటుందని సెర్చ్ చేసినప్పుడు నాకు Digital Marketing గురించి తెలిసిందండి. యూట్యూబ్‌లో సుభాష్ మంగళం సార్ వీడియోస్ చాలా చూశానండి. ఆ తర్వాత ఒకరోజు మౌనిక గారి లైవ్ టెలికాస్ట్ ఒకటి చూశానండి. సో, నాకు కొంచెం కాన్ఫిడెంట్ వచ్చి తర్వాత దీని గురించి డెప్త్‌గా తెలుసుకోవాలి అని చెప్పి డెమో క్లాసెస్‌కి అటెండ్ అయ్యానండి. ఆహ్, మనకి త్రీ ఫ్రీ డెమో క్లాసెస్ ఉంటాయండి. ఆ డెమో క్లాసెస్‌కి అటెండ్ అటెండ్ అయిన తర్వాత నాకు ఒక క్లారిటీ వచ్చిందండి. Okay. What is digital marketing, దీంట్లో మనం ఏమేం నేర్చుకుంటాము, అసలు ఏంటి అనేది ఒక క్లారిటీ వచ్చిందండి. ఆ తర్వాత మనకి O D M T three types of courses provide చేస్తుందండి. త్రీ మంత్స్ ఒకటి, సిక్స్ మంత్స్ ఒకటి. నేను సిక్స్ మంత్స్ కోర్స్‌లో జాయిన్ అయ్యానండి. ఫోర్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది అండ్ టూ మంత్స్ ఇంటర్న్‌షిప్ ఉంటుంది. మా ట్రైనర్ వచ్చేసి కృష్ణప్రియ మ్యామ్ అండి. కృష్ణప్రియ మ్యామ్ ప్రతి టాపిక్‌ని చాలా క్లియర్‌గా, నీట్‌గా అందరికీ అర్థమయ్యేలాగా చాలా ఈజీగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారండి. ఎలాంటి కష్టమైన టాపిక్ ఇది మనకు అర్థం కాదు అనుకున్నది కూడా ఆహ్, లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్పి చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్తారండి. ఆహ్, ఎవ్రీ టాపిక్ మీద ఒక టాస్క్ ఉంటుంది ఎవ్రీ డే. సో, మనం ప్రాక్టికల్‌గా నేర్చుకుంటామండి. సో, ఎప్పటికీ మర్చిపోకుండా చాలా హెల్ప్ అవుతుంది అలా ఎవ్రీ డే టాస్క్‌లు చేయడం వల్ల. అండ్ ఆ తర్వాత మా కోఆర్డినేటర్ వచ్చేసి నిర్మలా మ్యామ్ అండి. ఆహ్, ఎవ్రీ డే క్లాస్ అయిపోయిన తర్వాత వన్ అవరు డౌట్ సెషన్ ఉంటుందండి. ఆ డౌట్ సెషన్‌ని నిర్మలా మ్యామ్ చూసుకుంటారు. మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆ టాపిక్స్ మీద మనకి మనకి టాస్క్‌ల మీద ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నిర్మలా మ్యామ్ ఆహ్, క్లారిఫై చేస్తారండి. ఏ టైంలో మనం డౌట్స్ అడిగినా కూడా, టెస్ట్ చేసినా కూడా వెంటనే రిప్లై ఇస్తారండి నిర్మలా మ్యామ్. ఆహ్, యాక్చువల్‌గా స్టార్టింగ్‌లో నేను చాలా భయపడ్డానండి. చాలా కెరీర్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఇలా ఆహ్, Digital Marketing Course నేర్చుకుంటున్నాను. నేను చేయగలనా? నేర్చుకోగలనా? నాకు అర్థమవుతుందా లేదా? అని భయపడ్డాను. బట్ కృష్ణప్రియ మ్యామ్ ఎక్స్‌ప్లెయిన్ చేసే విధానం అయితే ఆహ్, మనం ఆహ్, అకాడమిక్‌లో నేర్చుకున్నట్టు సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటున్నట్టు చాలా ఈజీగా, చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారండి. ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఎలా ఉంటుందంటే మన మీద మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది. డెఫినెట్‌గా ఇంటర్వ్యూలో ఎలాంటి క్వెషన్ ఇచ్చినా, ఎలాంటి ఆహ్, టాస్క్ ఇచ్చినా కూడా చేయగలిగే కాన్ఫిడెన్స్ మన మీద మనకొస్తుందండి. అండ్ స్టార్టింగ్‌లో ఇది ఆహ్, Digital Marketing Course అనేది తెలుగులో అంటున్నారు. మనం ఇంటర్వ్యూ అనేది ఇంగ్లీష్‌లో ఫేస్ చేస్తాం కదా! ఎలాగా ప్రాబ్లమ్ అవుతుందేమో అనుకున్నాను. బట్ లేటర్ నాకు ఇప్పటికి నాకు టూ మంత్స్ కంప్లీట్ అయిందండి. టూ మంత్స్ తర్వాత నాకు ఇప్పుడు అర్థమైంది. డెఫినెట్‌గా మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఉంటే ఇంగ్లీష్‌లో మనం ఈజీగా గో త్రూ అవ్వగలమండి ఇంటర్వ్యూలో. అది నో ప్రాబ్లమ్ అని అనిపించింది నాకు. సో, మనకి ఇంకొకటి తెలుగులో నేర్చుకోవడం వల్ల సబ్జెక్ట్ మీద మన మనకి మన మీద చాలా కాన్ఫిడెన్స్ వస్తుందండి.
సో, హౌస్ వైఫ్ అయినా, ఆహ్, కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళైనా, ఈవెన్ స్టూడెంట్స్, ప్రెజెంట్ స్టూడెంట్స్ కానీ ఆహ్, Digital Marketing ట్రెండింగ్ కోర్స్ అండి. సో, డెఫినిట్‌గా నేర్చుకుంటే మీకు ఫ్యూచర్‌లో చాలా యూజ్ అవుతుంది. So, ఆహ్, O D M T is the one of the best training institute అని చెప్పి క- నేను ఖచ్చితంగా చెప్పగలనండి. Thank you so much అండి. Thank you Subhash Mangalam sir and Krishnapriya ma'am and Nirmala ma'am. Thank you so much అండి.